మంగళవారం, బుధవారం రాత్రి అయితే ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత ప్రభుత్వం పాకిస్తాన్పై విరుచుకుపడింది. దాదాపు ఒక వంద మంది ఉగ్రవాదులను అయితే హతం చేసింది. దీనికి ప్రతీకార చర్యగా పాకిస్తాన్ ఒకవేళ ఏదైనా మనపై దాడి చేయాలనుకుంటే ఆ దాడి కూడా కనీసం ఏమాత్రం కూడా ఉపయోగం లేకుండా ఎందుకు పనికిరానిదిగా చేయడానికి ఇప్పుడు భారత ప్రభుత్వం ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థనైతే తీసుకొచ్చింది. ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేది మన ఇజ్రాయెల్ దగ్గర ఉన్నటువంటి ఐరన్ డోమ్కి ఏమాత్రం తీసిపోయినటువంటి ఒక వ్యవస్థ. ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ రష్యా దగ్గర మనం కొనుగోలు చేసాం. ఇలాంటివి ఐదు వ్యవస్థలు కొనుగోలు చేసాం. ఐదు వందల నలభై మూడు కోట్ల డాలర్లకి జరిగినటువంటి ఈ డీలింగ్లో దాదాపు ఇప్పటికే ఎస్ ఫోర్ హండ్రెడ్లు మూడు వచ్చాయి. మరో రెండు అయితే రెండు వేల ఇరవై ఆరులో ఇవ్వడానికి అయితే ఒప్పందం జరిగింది. ఈ మూడింటిలో ఇప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేది చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో కూడినటువంటి వ్యవస్థ. దీన్ని ఇప్పుడు మనం పంజాబ్లో ఒకటి, రాజస్థాన్లో ఒకటి ఈ వ్యవస్థలను అయితే ఆధునీకరించాం. ఇక్కడ గనక ఒకవేళ పాకిస్తాన్ ఏ విధమైనటువంటి దాడి చేసినా సరే ఈ వ్యవస్థలు అడ్డుకుంటాయి. అలాగే ముందే ఒకవేళ చైనా నుంచి కూడా ప్రతిఘటన వస్తుందేమోనని దీన్ని అస్సాంలో కూడా ఒకటైతే ఏర్పాటు చేశారు. ఇలా ఈ మూడు వ్యవస్థల్ని ఏర్పాటు చేశారు. ఈ మూడు వ్యవస్థలు కూడా ఎలాంటి దాడులనైనా సరే అడ్డుకుంటాయి. ఇవి యుద్ధ విమానాలని, డ్రోన్లని, క్రూజ్ క్షిపణులని ఖచ్చితత్వమైనటువంటి లక్ష్యంతో అడ్డుకొని నేల కూల్చేస్తాయి. గతంలో ఎస్ త్రీ హండ్రెడ్ అనేది ఒక వ్యవస్థ ఉండేది. ఈ ఎస్ త్రీ హండ్రెడ్ని ఆధునీకరించి ఎస్ ఫోర్ హండ్రెడ్గా తయారు చేసింది రష్యా. ఇప్పుడు ఎస్ ఫైవ్ హండ్రెడ్ను కూడా తయారు చేస్తుంది, ఇంకా అడ్వాన్స్డ్గా అనమాట. ప్రస్తుతానికైతే మన దగ్గర ఎస్ ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి. కాబట్టి ఒకవేళ పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్కి ప్రతీకార దాడిగా లేదా ప్రతీకార చర్యగా ఒకవేళ మనపై విరుచుకుపడాలనుకున్నా ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేవి ఎక్కడికక్కడ ఆ యొక్క లక్ష్యాన్ని ఛేదించేస్తాయి. వాళ్ళు ఏదైతే మనపై ప్రయోగం చేస్తారో వాటిని గాలిలోనే కూల్చేస్తాయి. అంటే ఇజ్రాయెల్ అయితే ఇంతకుముందు ఏ విధంగా అయితే గాలిలో కూల్చేసిందో అదేవిధంగా ఇప్పుడు భారత ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ అనే వ్యవస్థలు కూడా ఎక్కడికక్కడ పాకిస్తాన్ యొక్క లక్ష్యాలని నిర్వీర్యం చేసేస్తాయి.